Hi, hello, welcome to my channel PRajuss stories. ఈ కలర్ఫుల్ ప్లాంట్స్ చూసి ఎక్కడున్నారనుకుంటున్నారా? నేను కడియం వెళ్ళాను. అక్కడ ఈ ప్లాంట్స్ చాలా అట్రాక్షన్గా కనిపించినాయి. అక్కడే దిగి ఒక నర్సరీలో వీడియో అయితే షూట్ చేశాను. ఈ ప్లాంట్స్ చూసారా? అన్ని కలర్స్ బోగన్ విల్లాస్ అన్నీ ఒక్క ఒక్క ప్లాంట్కే గ్రాఫ్టింగ్ చేశారు. చూడ్డానికైతే చాలా కలర్ఫుల్ ఉంది. ఇవి కానీ ఇంటి ముందు పెడితే మాత్రం చాలా మంచి లుక్ యాడ్ అవుతుంది. ఈ ప్లాంట్ని చూసి మీకేమనిపించింది? నాకైతే రెయిన్బో చూసినట్టే అనిపించింది. అన్ని కలర్స్ గ్రాఫ్టింగ్ చేశారు, చాలా బాగుంది. ఇక తర్వాత ఇక్కడ బోన్సాయి ట్రీస్ చాలా బాగున్నాయండి. నేను చేతిలో పట్టుకున్న చిన్న ప్లాంట్, ఈ పక్కనున్న పెద్ద ప్లాంట్ సేమ్ అండి. ఇవేంటంటే ఆఫ్టర్ 50 ఇయర్స్ తర్వాత ఇంత పెద్ద ట్రీ అయింది. ఇక్కడ ఇంకా బోన్సాయి ట్రీస్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ బోన్సాయి అంటేనే పెద్ద పెద్ద ట్రీస్ని చిన్న పాట్స్లో పెంచడం కదా, అందుకే ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద ట్రీస్, చింత, మామిడి, అలాగే రావి, ఆరెంజ్, అలా చిన్న చిన్న ప్లాంట్స్ లాగా డెవలప్ చేశారు. ఇక్కడ చూడండి ఆరెంజ్ ప్లాంట్, అప్పుడే దీనికి ఆరెంజెస్ కూడా వచ్చేసాయి. అలాగే రావి చెట్టు, ఇంకా చాలా టైప్ ట్రీస్ని బోన్సాయి ప్లాంట్స్ కింద డెవలప్ చేశారు. ఇంకా రోజెస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని కలర్స్. ఇక్కడైతే ఒక గార్డెన్ లాగే అనిపించింది. రోజెస్ చాలా ఉంది. కడియం అంటేనే చాలా నర్సరీస్కి బాగా ఫేమస్ ప్లేస్. కడియం పేరు చెప్తే ఎవరైనా నర్సరీకి వెళ్తున్నారని అడుగుతారు. ఈస్ట్ గోదావరిలో నర్సరీస్కి అయితే అంత బాగా ఫేమస్ ప్లేస్ కడియం అయితేనే ఫుల్ నర్సరీస్ ఉంటాయి. అలాగే ఇక్కడ ఏంటంటే చూసారా, ఈ బోగన్ విల్లాస్ని చాలా టైప్స్గా అరేంజ్ చేశారు. వీళ్ళు దీనికోసం చాలా ఇయర్స్ స్పెండ్ చేస్తారు. మా బాబు కూర్చుంది చైర్ అనుకుంటున్నారా? కొంచెం పైకి చూడండి, అది ప్లాంట్తో తయారు చేసిందండి. చైర్నే అలా మౌల్డ్ చేశారు ప్లాంట్స్ లాగా. దీనికి కూడా చాలా కష్టం అయితే ఉంటుంది. ఇలాంటి చైర్స్ అయితే, అదే ప్లాంట్ టైప్ చైర్స్ అయితే చాలానే ఉన్నాయి. అవి కూడా మీ గార్డెన్కి అయితే మంచి అందాన్ని ఇస్తాయి. కడియం అంటే ప్లాంట్ ప్యారడైస్ అని కూడా చెప్తారు. కడియం నర్సరీస్కి ఒక చరిత్ర ఉంది. దాదాపుగా ఇక్కడ 100 ఇయర్స్ నుంచి నర్సరీ కల్చర్ అయితే కొనసాగుతుంది. ఇక్కడ చిన్న చిన్న ఫార్మ్స్ నుంచి పెద్ద ఎక్స్పోర్ట్స్ వరకు మొక్కలు అయితే కొనుగోలు చేస్తారు. అలాగే ఇక్కడ ఏంటంటే రఫ్లీ ఒక 600 పైగా నర్సరీస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఎక్సోటిక్, రేర్, లోకల్ వెరైటీస్ అన్నీ దొరుకుతాయి. మొదట ఏంటంటే ఇక్కడ బోన్సాయి ప్లాంట్స్, ఫ్రూట్స్, అలాగే ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ నేను మీకు ఇప్పుడు చూపించేవన్నీ ఇండోర్ ప్లాంట్స్. చూడండి, కొంచెం వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో తీసాను, కానీ చాలా బాగున్నాయి. ఇప్పుడు మనము ఆర్నమెంటల్ ప్లాంట్స్ సెక్షన్లో అయితే ఉన్నాము. ఇవి మోస్ట్లీ హౌస్ డెకరేషన్ కోసం అయితే ఉపయోగిస్తారు. ఇక్కడ ప్లాంట్స్ ఏంటంటే money plant, snake plant, peace lily, croton, spider plant, ఇవన్నీ ఎయిర్ ప్యూరిఫైర్స్ కూడా కదా. ఇక్కడ నేను చూపించేది అయితే ఎయిర్ బ్యాంబూ అంట. ఇది కొత్తగా ఇంపోర్ట్ అయింది. ఇది చూడండి, ఇది ఎయిర్తోనే బతికేస్తుందంట. దాన్ని అంటే దీనికి సాయిల్ అవసరం లేదు. అన్బిలీవబుల్ కదా. ఇంటి ఇంటీరియర్స్కి న్యాచురల్ లుక్ రావాలంటే ఇలాంటి ప్లాంట్స్ పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది.
ఇవి ఈజీ మెయింటెనెన్స్ కూడా, అంటే వీక్లీ వన్స్ వాటర్ పోస్తే సరిపోతుంది. అసలు ఇంటీరియర్ ప్లాంట్స్ కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా వెరైటీస్ ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడ ప్లాంట్స్ ఏంటంటే 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయినాయి. ఇందులో కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఏంటంటే ఎయిర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తాయి. అలాగే మన సరౌండింగ్స్లో ఉన్న పొల్యూషన్ని, టాక్సిన్స్ లాంటివి రెడ్యూస్ చేస్తాయంట. అలాగే మనకి ప్లాంట్స్ కంటికి కనిపిస్తే స్ట్రెస్ కూడా రిలీఫ్ అవుతుంది కదా. కానీ ఇవి అయితే చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ అయిన తర్వాత ఏంటంటే మ్యాంగో, గోవా, సపోటా, బనానా ఇలా అన్ని ప్లాంట్స్ ఇక్కడ ఫ్రెష్ సాప్లింగ్స్ ఉన్నాయి. ఇవి హోమ్ గార్డెన్లోను ఫార్మ్స్లోను చాలా ఈజీగా గ్రో అవుతాయి. చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా బడ్జెట్లోనే ఉన్నాయి. అంటే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి స్టార్టింగ్. ఇక్కడ మీరు చూసే ప్లాంట్స్ ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్ కదా. అప్పుడే దీనికి చిన్న చిన్న పూత అయితే స్టార్ట్ అయింది. కొన్నిట్లకైతే చిన్న కాయలు కూడా వచ్చినాయి. బేర్స్, ఇండియన్ బెర్రీస్ ఉన్నాయి కదా, అలాంటివన్నీ చాలా ప్లాంట్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి. కొన్నిట్లకి కాయలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంత చిన్న ప్లాంట్స్కి కాయలు చూసి మా పిల్లలు అయితే చాలా ఎక్సైటింగ్ ఫీల్ అయ్యారు. ఇక్కడ ఇన్ని ప్లాంట్స్ అయితే ఉన్నాయి కదా, మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడైతే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వయసు ఉన్న మీడియం సైజ్ శాప్లింగ్స్ అయితే తీసుకున్నట్టయితే కనుక మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కొంచెం హెల్తీగా గ్రోత్ అవుతాయంట. నాకు అక్కడ ఉన్న నర్సరీలో వర్క్ చేసే వాళ్ళు అయితే చెప్పారు. మరీ చిన్న ప్లాంట్స్ కాకుండా అలా పెద్ద ప్లాంట్స్ కూడా కాకుండా మీడియం సైజ్ ప్లాంట్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలంట. అలాగే లీవ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. లీవ్స్ని ఏంటంటే చాలా కొంచెం గ్రీనీగా ఉండేటట్టు లీవ్స్ ఉన్న ప్లాంట్స్ని అయితే మనం సెలెక్ట్ చేసుకుంటే అవి హెల్తీగా ఉన్నట్టయితే అర్థం అంట. Fruit plants mostly grafted ones ఉంటాయి. అంటే హెల్దీ మదర్ ప్లాంట్ నుంచి బ్రాంచ్ అటాచ్ చేసినవి. గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితే కనుక జాయింట్ ఏరియా క్లీన్గా ఉందా చూడండి. క్రాక్స్ లేదా డ్రై ఏరియా ఉంటే అవాయిడ్ చేయండి. ఇవన్నీ ఏంటంటే నాకు ఇక్కడ నర్సరీలో వర్క్ చేసే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది మీకు యూజ్ అవుతుంది ఎప్పుడైనా ప్లాంట్స్ పర్చేస్ చేసినప్పుడు అనేసి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ కడియం నర్సరీలో అయితే లేని ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవర్స్, అలాగే ఇంకా బోన్సాయి అన్ని టైప్ ఆఫ్ ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ లేని ప్లాంట్స్ అయితే ఏమీ లేవు నేను చూసినంత వరకు. ఇక్కడ ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తున్నారు చూడండి. మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగే వన్ టైము, ఈవినింగ్ అలాగే సన్లైట్ ఎక్కువ ఉంటే కనుక ఈవినింగ్ కూడా వాటరింగ్ చేస్తారంట. వీటి మెయింటెనెన్స్ కూడా చాలా కష్టమే, ఎందుకంటే చాలా మెంబర్స్ ఇక్కడ వర్కర్స్ ఉన్నారు.
ఈ ప్లాంట్స్ మిరాకిల్ ఫ్రూట్ ప్లాంట్స్. దీని పక్కనే ఉన్నవి ఏంటంటే బిర్యానీ లీవ్స్, దాల్చిన చెక్క, అలాగే ఆల్ స్పైసెస్ లీఫ్ ప్లాంట్ కూడా ఇక్కడ ఉంది. వీటి ప్రైజెస్ వచ్చేసరికి 150 నుంచి స్టార్ట్ అయ్యాయి. అలాగే బిర్యానీ స్పైసెస్ అంటే ఎక్కువ కేరళ సైడ్ ఎక్కువ గ్రో అవుతాయి, కానీ ఇక్కడున్న ప్లాంట్స్ కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఈ ప్లాంట్స్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం అనిపించింది. ఈ ప్లాంట్స్ని ఇంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు కాబట్టి నర్సరీస్ పేరు చెప్తే ఫస్ట్ ఎవరైనా సరే కడియం అని చెప్తారు. ఈ కడియం నర్సరీస్ నుంచి చాలా మంది సెలబ్రిటీస్ ఇళ్ళకు కూడా ఈ ప్లాంట్స్ అయితే ఎక్స్పోర్ట్ అవుతాయి. ఈ నర్సరీలో ఏంటంటే ఇండియన్ ప్లాంట్ వెరైటీసే కాకుండా ఇతర కంట్రీస్ నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ప్లాంట్సే కాదు, ప్లాంట్స్ పెంచడానికి గార్డెనింగ్కి సంబంధించి ప్లాంట్ పాట్స్, అలాగే ఎక్విప్మెంట్స్, ఇంకా గార్డెనింగ్ టూల్స్, అలాగే పాట్స్లో కూడా చాలా డిఫరెంట్ టైప్స్, షేప్స్, అలాగే సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. డెకరేషన్ ఐటమ్స్ కూడా ఇక్కడే అవైలబుల్గా ఉన్నాయి, వేరే ప్లేస్కి వెళ్ళాలని అవసరం లేదు.
సో ఇవాళ మనం నర్సరీలో ఎన్నో బ్యూటిఫుల్ ప్లాంట్స్ అయితే చూసాం కదా. Indoor plants, bonsai, flower plants, fruit saplings, ప్రతి ఒక్కటి నేచర్ యొక్క గిఫ్ట్ లాంటివి. ప్లాంట్స్ మన ఇంటిని అందంగా మార్చడమే కాక మన మనసుకి ఫ్రెష్నెస్ని కూడా ఇస్తాయి కదా. అలాగే టైం దొరికినప్పుడు ఒకసారి నర్సరీకి వెళ్ళి మీకు నచ్చిన ప్లాంట్స్ అయితే తీసుకురండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.